నమస్తే అండి, Godarolla Vantaluకి స్వాగతం.
ఈరోజు నేను పచ్చి జీడిపప్పుతో చికెన్ ఫ్రై చేసి చూపించబోతున్నానండి.
ఇప్పుడు ఆ రెసిపీ ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం.
స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. చికెన్ ఫ్రై కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. గసగసాలు కొబ్బరి పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో 2-3 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. మూత పెట్టి మగ్గనిద్దామండి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూడండి, ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వేగినాయి కదా. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయించాలండి. ఇప్పుడు ఇందులో మనం క్లీన్ చేసుకున్న చికెన్ వేసేసుకోవాలి. ఇది 1 kg chicken అండి. వేసి మిక్స్ చేసిన తర్వాత
ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, సరిపడా కారం వేసి మిక్స్ చేసుకోవాలి.
ఇందులో పచ్చి జీడిపప్పు అండి మొత్తం వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చి జీడిపప్పు ఉడకాలండి. ఈ చికెన్లో వచ్చే వాటర్తో ఈ జీడిపప్పు ఉడుకుతుంది. అందుకే ఉప్పు కారం వేయగానే ఈ జీడిపప్పు వేసి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఈ చికెన్లో వాటర్ అంతా వచ్చి ఈ జీడిపప్పు ఉడికేలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. వాటర్ అంతా పోయి కుక్ అయిపోయింది చికెన్. చూడండి, ఆయిల్ తేలుతుంది కదా, మనకి చికెన్ కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్స్ పెరుగు వేసుకోవాలండి. అలాగే చేసి పెట్టుకున్న కొబ్బరి గసగసాల పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా సరిపడా వేసుకోండి. వేసి మిక్స్ చేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేయండి. ఓ 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి మిక్స్ చేసేయండి. వేసి మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. రెడీ అయిపోయిందండి చికెన్ పచ్చి జీడిపప్పు ఫ్రై. పప్పుచారులో నంచుకొని తింటే చాలా బాగుంటుంది, రైస్లో కలుపుకొని తింటే ఇంకా బాగుంటుంది. పచ్చి జీడిపప్పుతో ఇలా చికెన్ ఫ్రై చేసుకొని తిన్నారంటే ముద్దకి 2-3 జీడిపప్పులు వెళ్ళిపోవాల్సిందే.
రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.